Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
చిన్నశంకరంపేట మండలం మీర్జాపల్లిలో గేదెల షెడ్డులో పనిచేస్తూ ఓ గేదెను హత్యాచారం చేసిన బీహార్కు చెందిన రోహిత్. ఈ ఘటనను సీసీ కెమెరాల్లో చూసి రోహిత్ని పట్టుకుని దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించిన యజమాని సిద్దిరాములు. కేసు నమోదు చేసి విచారణ చేపట్టిన పోలీసులు.
చెందిన మల్లకొల్ల సిద్ధిరాములు అనే వ్యక్తి ఆ, పోలీస్ స్టేషన్కి వచ్చి మిర్జాపల్లి గ్రామ శివారులో గల స్థలం పొలంలో గల బర్ల షెడ్డులో తను రెగ్యులర్ గా ఎప్పటిలాగానే బర్లను దూడలను ఆ, షెడ్ లో కట్టేసి నేను రాత్రి ఇంటికి వెళ్లి రా- రాత్రి పది గంటలకు వచ్చి చూడగా ఒక వ్యక్తి ఆ ఒక సంవత్సరం వయసు గల దూడను ఆ, బలవంతంగా బలాత్కారం చేస్తుండగా అతను పట్టుకొని ఆ, విచారించగా అతని పేరు రోహిత్ అని చెప్పినాడని చెప్పి రాత్రి కావడం వల్ల ఈ రోజు వచ్చి పిటిషన్ ఇవ్వగా ఇటు విషయంపై ఆ, కేసు నమోదు చేసుకుని విచారణ నిమిత్తం ఆ, సీన్ సీన్ ఆఫ్ క్రైమ్ కి రావడం జరిగింది. ఇటు విషయంపై చట్టరీత్యా ఆ, చర్యలు తీసుకోబడతాయి.
మాలినీదేవి ఎంబీబీఎస్ ఎంఎస్ ఓబీజీవై కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్,
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five.